రజితక్కతో నాకున్న అనుబంధం సుదీర్ఘమైంది. మా తెలంగాణ రచయితల వేదిక కూడాను తను ఉపాధ్యక్షురాలుగా పనిచేసింది. అయితే అక్కను జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ వస్తూ ఆమెకు నివాళిగా ఒక పాట రాసుకున్నాను. ఆ పాటను ఇప్పుడు ఆమెకు అంకితంగా పాడి వినిపిస్తాను. వెళ్ళిపోతున్నావా అక్క, వెళ్ళిపోతున్నావా అక్క, తెలంగాణ గుండెల్లో నరణమై మోగిన రజితక్క, వెళ్ళిపోతున్నావా అక్క. నీ అన్నదమ్ములు నీ అక్క చెల్లెళ్ళు తల్లడిల్లుతూ గొల్లుమంటుంటే, ఓరుగల్లు ముద్దు బిడ్డ, ఓరుగల్లు ముద్దు బిడ్డ, మమ్మిడిసి ఎట్లా పోతున్నవే బిడ్డ, ఓరుగల్లు ముద్దు బిడ్డ, మమ్మిడిసి ఎట్లా పోతున్నవే బిడ్డ. ఉద్యమాలు తీర్చిదిద్దినా పొద్దు పొడుపువే అక్క, ఉద్యమాలు తీర్చిదిద్దినా పొద్దు పొడుపువే అక్క, ఊపిరాడినంత దాకా పోరు బాట వీడలేదే అక్క. పుట్టుక నీది చావు నీది బతుకంత దేశానిదన్న కాలన్న మాట నిజం చేసి పోరాట దీపమై, మాట నిజం చేసి పోరాట దీపమై కడదాకా కాంతిని వెదజల్లి నీవు వెళ్ళిపోతున్నావా అక్క. తెలంగాణ గుండెలోన రణమై మోగిన రజితక్క, వెళ్ళిపోతున్నావా అక్క. జయశంకరు సారు జై, జయశంకరు సారు జంగు సైరనూది తెలంగాణ పోరు సురువు చేసిన దారిలోన పోరుగానాలు చేస్తూ అక్షరాల అడుగులేసినావు. కాలమెంత కక్ష గట్టి పరీక్షలెన్ని నీకు పెట్టినా వడలిపోయినా దేహంతోనే, వడలిపోయినా దేహంతోనే సడలిపోని సంకల్పంతో నడిచి వెళ్ళిపోతున్నావా అక్క. తెలంగాణ గుండెలోన రణమై మోగిన రజితక్క, వెళ్ళిపోతున్నావా అక్క. రరవే తెరవే దరక మేలతో దండు గట్టి దరువులేసినావు. గాయపడిన స్త్రీల హక్కుల కోసం న్యాయమైన బాట చూపినావు. వేల గొంతుకల నొక్కటి చేసి వేదికలెన్నో వెలిగించి బుద్ధిజీవులతో జట్టు కట్టి, బుద్ధి జీవులతో జట్టు కట్టి పుట్టిన మట్టి రుణం తీర్చి నీవు వెళ్ళిపోతున్నావా అక్క. కాలాన్ని ఎదిరించి ఎరుపోయిన మా యాదిలోన కలకాలముంటవే, వెళ్ళిపోతున్నావా అక్క. తెలంగాణ గుండెలోన రణమై మోగిన రజితక్క, వెళ్ళిపోతున్నావా అక్క, వెళ్ళిపోతున్నావా అక్క. జోహార్ అని రజితక్కకి జోహార్.